Hello, hi, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఖజానాను కొల్లగొట్టి విలువైన బంగారు నగలను దోచుకెళ్లేందుకు కాల్పులు జరిపి మరీ దోపిడీకి పాల్పడిన ఆ ముఠా బీహారీ ముఠానట. అది బీహారీ గ్యాంగేనట. చందానగర్ ఖజానా జ్యువెలర్స్లో జరిగిన దోపిడీ అందరికీ ఇంకా గుర్తుండే ఉంటుంది. పోలీసులు దీనిపై చాలా నిశితంగా దర్యాప్తు చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగల పని పట్టేందుకు పూర్తి స్థాయిలో బృందాలను రంగంలో దించారు. అయితే వాళ్ళు బీహారీ గ్యాంగ్ అట. బీహారీ దొంగలే ఈ కాల్పులకు పాల్పడ్డారట. సీసీ ఫుటేజ్ ద్వారా కొంత ఆధారం సేకరించారు. వాళ్ళు వాడిన వాహనాల ద్వారా కొంత ఆధారం సేకరించారు. ముగ్గురు బీహారీ యువకులను అరెస్టు చేసినట్లు సమాచారం. ఈ ముగ్గురు హైదరాబాద్లోనే ఉన్నారట. చాలా కాలంగా హైదరాబాద్లోనే ఉంటూ ఒక గాజు ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారట. వీళ్ళు దోపిడీ కోసం ప్లాన్ చేసి పక్కా ప్లాన్తో బీహార్ నుంచి ఆయుధాలు అంటే గన్స్ తీసుకొచ్చి చందానగర్లోని ఖజానా జ్యువెలర్స్పై నిఘా పెట్టారంట, రెక్కి నిర్వహించారట. అంతకుముందు 2-3 సార్లు ఆ ప్రాంతానికి వచ్చి ఆ జ్యువెలర్స్లోకి వచ్చి అన్ని ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించి ఒక అద్భుతమైన స్కెచ్ వేశారట. ఇదే కారణంగా ఈ 6గురు 7గురు ఈ మొత్తం వ్యక్తులు తుపాకులు ధరించి ఖజానా జ్యువెలర్స్కు ప్రవేశించి కాల్పులకు తెగబడ్డారు. పోలీసులు, సైబరాబాద్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగి అన్ని కోణాల్లో దర్యాప్తులు ప్రారంభించారు. అనేక బృందాలను నియమించి వీరిని వేటాడారు. వీరిలో ఇద్దరిని బీదర్లో, ఒకరిని పూణేలో పట్టుకున్నారట. పోలీసులు అధికారికంగా ఇంకా ఎలాంటి సమాచారం ఇవ్వకున్నా ముగ్గురు యువకులు బీహార్కు చెందిన వాళ్ళనట. ఇది బీహార్ గ్యాంగ్ పనినట. ఖజానా జ్యువెలర్స్లో దోపిడీకి పాల్పడింది, దోపిడీ కోసం కాల్పులు జరిపింది బీహారీ గ్యాంగ్ అంటూ పోలీసులు దాదాపు డిసైడ్ అయిపోయారు. ఆ ముగ్గురు కూడా బీహారీలే కావడం గమనార్హం. అయితే పోలీసులు అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు.